Hi friends, welcome to my channel. అటవీ శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన Hyderabad లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ICFRE సంస్థ నుంచి నోటిఫికేషన్ వచ్చిందనమాట. దీనికి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు అండ్ ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ మీకు ఇంటర్వ్యూ చేసి రిక్రూట్ చేసుకుంటారు. అండ్ మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I F B dot I C F R E dot O R G. ఈ వెబ్సైట్కి వెళ్తే డైరెక్ట్గా అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ వేకెన్సీ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయో అన్నీ వస్తాయి. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం ఇంటర్వ్యూ అనుకున్నాం కదా, walk in interviews will be held on tenth. ఇదే అనమాట ఫస్ట్ ఉన్నదే మనకు కావాల్సింది. సో ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Environment, Forest and Climate Change వీళ్ళ అండర్లో చేసేటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇది కూడా ఎక్కడ లొకేటెడ్ అయి ఉంది అంటే మనకి Hyderabad లోనే ఉందన్నమాట. సో వీళ్ళు ఇప్పుడు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని చెప్పాం కదా. సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. సో ఎవరెవరికి ఏమేమి పోస్టులు అనేవి చూద్దాము. ఫస్ట్ జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో, ఈ పోస్ట్కి వన్ పోస్ట్ ఉంది అండ్ ప్రాజెక్ట్ అసిస్టెంట్కి వన్ పోస్ట్ ఉందన్నమాట. So date of interview tenth January tenth నుండి ఫ్రైడే రోజు ఇస్తున్నారు. అది కూడా చూడండి, టెన్త్ టెన్త్న మనకి ten A M to twelve P M. So మనము అప్పుడు అటెండ్ అయితే సరిపోతుందన్నమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ డైరెక్ట్గా మనం ఇప్పుడు ఏదైతే వచ్చామో same I F B dot I C F R E dot O R G ఇందులోకి వెళ్ళి మీరు ఇది తీసుకోవచ్చు. దీంతో పాటు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, అది ఫిల్ చేసుకొని వెళ్ళాలన్నమాట. Name of the post junior project fellow and project assistant, రెండు రకాల పోస్టులు ఇస్తున్నారు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూద్దాము. టైటిల్ ఆఫ్ the project అంటే ఏ ప్రాజెక్ట్కి మీకు కావాలి. జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో అనేది ఇక్కడ bio prospecting for industrial utilization of lesser known forest plants, ఇది అనమాట ప్రాజెక్ట్ నేమ్. దీనికి జూనియర్ ప్రాజెక్ట్ ఫెలోషిప్కి కావాలి. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే first class M S C in botany or forestry. అంటే ఫస్ట్ క్లాస్ అంటే మీకు మినిమం సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ అనేది ఎంఎస్సిలో బాటనీ చేసిన వాళ్ళు కానీ ఫారెస్ట్రీ చేసిన వాళ్ళు కానీ ఎలిజిబుల్ అండి. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. కానీ మీకు ఒకవేళ experience in field laboratory works కానీ, sound knowledge in English or Hindi కానీ, should have own laptop and M S Office, Excel, PowerPoint తెలిస్తే చాలు, మీకు ఎక్స్ట్రా అడ్వాంటేజ్ అనమాట. అండ్ దీనికి పీరియడ్, ప్రాజెక్ట్ పీరియడ్ అనేది మీకు మార్చ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుందంట. ఇవన్నీ కూడా టెంపరరీ బేసిస్లో ఇస్తున్నారు. తర్వాత మీకు ఎక్స్టెండ్ చేస్తారు ప్రాజెక్ట్ని బట్టి, లేదంటే వేరే ప్రాజెక్ట్స్కి కూడా మీకు ప్రయారిటీ ఇస్తారనమాట.
సో మీరు మార్చ్ ట్వంటీ ఫైవ్ వరకు చేసుకోవచ్చు. ఎమాల్యుమెంట్స్ శాలరీ ఎంత ఉంటుందంటే twenty four thousand per month వస్తుందన్నమాట ఈ పోస్ట్కి. అదేవిధంగా ప్రాజెక్ట్ అసిస్టెంట్ పొజిషన్కి మీకు sustainable management of N T F Ps through conservation and value addition, ఇది ప్రాజెక్ట్ నేమ్ అండి. ఈ ప్రాజెక్ట్కి ప్రాజెక్ట్ అసిస్టెంట్ కావాలి. దీనికి మీకు first class B Sc in botany, agriculture or forestry చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ అనేది కనుక ఫీల్డ్ ల్యాబొరేటరీ వర్క్స్లో కానీ, హిందీ ఇంగ్లీష్లో నాలెడ్జ్ కానీ, M S Office, Word, Excel, PowerPoint తెలిస్తే చాలు. అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే యాడెడ్ అడ్వాంటేజ్, ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా మీకు up to March two thousand twenty five project ఉంటుంది. And nineteen thousand per month nineteen thousand per month salary ఇస్తారండి. ఇది ఫిక్స్డ్ అనమాట. దీనికి ఇండియన్ నేషన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ చూడండి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Minimum eighteen years, maximum twenty eight years వరకు. అది కూడా one one two thousand twenty five వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. మీకు తర్వాత దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. S C, S T, women, physically handicapped వాళ్ళకి five years extra age relaxation ఉంటుందండి. అండ్ త్రీ ఇయర్స్ ఏమో ఓబీసీ వాళ్ళకు ఉంటుంది. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు మీకు. అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు చూడండి, ఇది అప్లికేషన్ అనమాట. ఇది మీరు ప్రింట్ తీసుకోవాలి. టూ పేజెస్ ఉంది. ఇది ప్రింట్ తీసుకొని ఫామ్ అంతా కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. ఫిల్ చేసి డైరెక్ట్గా మీకు మీరు మీ testimonials originals and one set xerox, me education qualifications, caste certificate and date of birth certificate ఇవన్నీ కూడా పెట్టి దీనికి ఎన్క్లోజ్ చేసుకొని, అదేవిధంగా ఒరిజినల్స్ కూడా తీసుకొని డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోవచ్చు అనమాట. వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నారు మనకి క్లియర్గా. I C F R E Institute of Forest Biodiversity, Dhulapally, Kompally, Hyderabad five zero zero one zero zero. ఈ అడ్రస్కి మీరు టెన్త్న ఫ్రైడే రోజు టెన్ ఏఎం నుండి అటెండ్ అవ్వచ్చు అనమాట. డైరెక్ట్గా ఆ సర్టిఫికేట్స్ అండ్ అప్లికేషన్తో పాటు వెళ్ళిపోవచ్చు. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం. కేంద్ర ప్రభుత్వ సంస్థలో మీకు ఛాన్స్ ఇస్తున్నారు కాబట్టి జాబ్ చేసుకునే అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అది కూడా హైదరాబాద్లోనే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెన్త్న ఈ డేట్న అటెండ్ అవ్వండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.